గ్రహాల కదలికల ఆధారంగా సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి రాశిఫలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రోజు కొన్ని రాసులకు ఆర్థిక లాభాలు, వైవాహిక ఆనందం, విజయాలు అనుకూలంగా ఉండగా, మరికొన్నింటికి సాధారణ ఫలితాలు ఉంటాయి. రాశి ఫలాలు సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష్య లెక్కల ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిది రోజు కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే ఇది కొన్ని రాశిచక్రాలకు సాధారణ ఫలితాలను తెస్తుంది. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున ఏ రాసులకు ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి మంచి రోజు కానుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీరు మీ డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంటిలోని పెద్దవారు మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు. మీరు కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తారు. వృషభ రాశి. ఈ రోజు మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ ఖర్చులు పెరుగుతాయి. ఈ రోజు ఒంటరి వ్యక్తులు ఒక ప్రత్యేక వ్యక్తిని కలవవచ్చు. మీకు అదనపు శక్తి ఉంటుంది. ఇది పనులను పూర్తి చేయడంలో సహాయపడుతుంది. మీరు కొన్ని ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. మిథున రాశి. మిథున రాశి వారి శక్తి స్థాయిలు పెరుగుతాయి. వ్యాపారం పుంజుకునే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు మీ భాగస్వామిలో అద్భుతమైన కోణాన్ని చూపించవచ్చు. ప్రయాణాలు, కుటుంబంతో ఎక్కడికైనా వెళ్లడానికి ప్రణాళిక వేసే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రోజు మీరు కార్యాలయంలో ఒక ప్రాజెక్ట్కు నాయకత్వం వహించడానికి లేదా కొత్త పాత్రను చేపట్టడానికి అవకాశం పొందవచ్చు. ఈ రోజు మీరు ఆర్థికంగా సురక్షితంగా ఉండవచ్చు. ఈరోజు పెట్టుబడులకు మంచి రోజు కానుంది. కుటుంబంలో ఒక సభ్యుడి ప్రవర్తనతో మీరు కలత చెందవచ్చు. పనిప్రాంతంలో మీ కృషి ఈ రోజు ఫలిస్తుంది. సింహరాశి. సింహరాశి వారు ఆరోగ్యంగా ఉండటానికి వ్యాయామంతో రోజును ప్రారంభించాలి. రొమాంటిక్ లైఫ్ బాగుంటుంది. ఊహించని లాభాలు అకస్మాత్తుగా కనిపిస్తాయి. కుటుంబ సభ్యుల సాయంతో ఏ పనిలోనైనా విజయం సాధించవచ్చు. వైవాహిక జీవితం బాగుంటుంది. కన్య రాశి. ఈ రోజు మీ ఆరోగ్యం మెరుగవుతుంది. మీరు కార్యాలయంలో ఉన్నతాధికారుల నుండి మద్దతు పొందుతారు. కుటుంబంలో శాంతి, సంతోషం ఉంటాయి. కొత్త వ్యాపారం ప్రారంభించవచ్చు. కుటుంబం, స్నేహితులు మద్దతు ఇస్తారు.
ఆర్థికంగా లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. తులారాశి. తులారాశి వారు వైవాహిక జీవితాన్ని మెరుగుపరచడానికి మీరు చేసే ప్రయత్నాలు ఈరోజు ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలను చూపుతాయి. పనిప్రాంతంలో మీ సామర్థ్యాన్ని చూపించడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు రాజకీయ ప్రయోజనాలను పొందుతారు. మీరు మీ ప్రియమైనవారితో మంచి సమయాన్ని గడుపుతారు. వృశ్చిక రాశి. ఈరోజు మీ మనస్సులో హెచ్చు తగ్గులు ఉంటాయి. వ్యాపారంలో చాలా హడావిడి ఉంటుంది. ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పిల్లల వైపు నుంచి శుభవార్త వస్తుంది. ఉద్యోగాలు చేసే వారికి పదోన్నతులతో ఆదాయం పెరుగుతుంది. ధనుస్సు రాశి. ఈరోజు ధనుస్సు రాశి వారి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో మార్పు వచ్చే అవకాశాలున్నాయి. అయితే మీరు కుటుంబానికి దూరంగా వేరే ప్రాంతానికి వెళ్ళవచ్చు. మీరు పనిలో అటూ ఇటూ పరిగెత్తాల్సి రావచ్చు. అధిక ఖర్చులు మనస్సును కలవరపెడతాయి. మకర రాశి. ఈరోజు మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. అంతేకాదు చాలా ఆత్మవిశ్వాసం కూడా ఉంటుంది. మీరు చదవడం, రాయడం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ఉద్యోగంలో అధికారుల మద్దతు లభిస్తుంది. ఉద్యోగంలో పురోభివృద్ధికి అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా మీరు బాగుంటారు. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు ఉండవచ్చు. కుటుంబంలోని పెద్దలు పిల్లల మధ్య ఆస్తిని పంచుకోవచ్చు. ఈ రోజు మీరు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. మీన రాశి. ఈరోజు మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రభావవంతమైన వ్యక్తిని కలవవచ్చు. మీకు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. మనసులో నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి. మీరు కొత్త ఉద్యోగ ఆఫర్లను పొందవచ్చు. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలు మాత్రమే. వ్యక్తిగత జాతకం కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. శుభం.